Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe Oreo cake. Bake చేసే పని లేకుండా పిల్లలకి కేక్ తినాలనిపించినప్పుడు మిల్క్ బ్రెడ్, ఓరియో బిస్కెట్స్తో ఇలా టేస్టీ కేక్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మిల్క్ బ్రెడ్ని తీసుకోండి. మీకు మిల్క్ బ్రెడ్ అందుబాటులో లేకపోతే మీకు అవైలబుల్గా ఉన్న ఏ బ్రెడ్నైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న బ్రెడ్ ముక్కల సైడ్లను చాకుతో 4 మూలలా కట్ చేసి తీసుకోండి. ఇలా బ్రెడ్ అంచులను కట్ చేసి తీసుకోవడం ద్వారా కేక్ సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు తీసుకున్న బ్రెడ్స్ మొత్తానికి అంచులను కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసి తీసుకున్న బ్రెడ్స్లో నుంచి 4 బ్రెడ్స్ను తీసుకొని బాక్స్ షేప్ వచ్చేలా వీడియోలో చూపించిన విధంగా పెట్టండి. ఇలా 4 బ్రెడ్స్ని పెట్టిన తర్వాత బ్రెడ్ ముక్కల వెడల్పుకు సరిపోయేలా ఇంట్లో ఏదైనా రౌండ్గా ఉన్న ప్లేటును తీసుకొని బ్రెడ్ ముక్కలపై పెట్టి ఎక్స్ట్రా బ్రెడ్ కొనలను మొత్తాన్ని చాకుతో కట్ చేయండి. ఇలా కట్ చేసుకోవడం ద్వారా బ్రెడ్ ముక్కలు రౌండ్గా మారుతాయి. ఇదే విధంగా మీరు తీసుకున్న బ్రెడ్ ముక్కలని రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత
సిరప్ను ప్రిపేర్
చక్కెర మునిగేంత వరకు వేడి వాటర్ని పోసి చక్కెర పూర్తిగా వాటర్లో కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా వాటర్ని కాస్త వేడి చేసి వేయడం వలన చక్కెర తొందరగా వాటర్లో కలిసిపోతుంది. ఇలా రెడీ అయిన షుగర్ సిరప్ని పక్కన పెట్టండి. తర్వాత 3 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకోండి. ఇవి 10 రూపీస్ ప్యాకెట్స్. ఒక బ్రెడ్ ప్యాకెట్కి 3 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ సరిపోతాయి. ఇలా తీసుకున్న ఓరియో బిస్కెట్స్ను బౌల్లోకి వేసుకొని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకోండి. అందులో ఓరియో బిస్కెట్స్ను వేయండి. బిస్కెట్స్ వేసిన తర్వాత ఒక కప్పు వరకు పాలను తీసుకొని పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. పాలకు కొలత ఏమీ లేదు. బిస్కెట్ కన్సిస్టెన్సీని బట్టి పాలని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన ఓరియో మిశ్రమాన్ని పక్కన పెట్టండి. కేక్ని ప్రిపేర్ చేయడం కోసం రౌండ్గా ఉన్న షీట్ని కానీ ప్లేట్ని కానీ తీసుకొని అందులో ముందుగానే రెడీ చేసి పెట్టిన ఓరియో క్రీమును వేసి షీట్ అంతా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన బ్రెడ్స్ను రౌండ్గా సెట్ చేసుకుంటూ ఇలా బ్రెడ్ ముక్కల్ని సెట్ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్, ఓరియో క్రీమ్ని అప్లై చేయండి. ఇదే విధంగా బ్రెడ్స్ ముక్కలు అయిపోయేంత వరకు క్రీమ్ని అప్లై చేసుకుంటూ షుగర్ సిరప్ని వేసుకుంటూ సెట్ చేసుకోండి. ఇలా ఒక్కో లేయర్గా షుగర్ సిరప్ను, క్రీమ్ని వేసి సెట్ చేసుకోవడం వలన కేక్ టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా పిల్లలు ఇంట్లో కేక్ కావాలని మారం చేసినప్పుడు హైజీనిక్గా ఓవెన్ లేకుండా అప్పటికప్పుడు టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఇలా ట్రై చేసి చూడండి. బ్రెడ్ ముక్కలన్నీ అయిపోయేంత వరకు ఇదే పద్ధతిలో సెట్ చేసుకున్న తర్వాత లాస్ట్గా మరొకసారి షుగర్ సిరప్, మిగిలి ఉన్న ఓరియో క్రీమ్ మొత్తాన్ని కేక్ మీదుగా అంచుల చుట్టూ మొత్తం అప్లై అయ్యేలా నీట్గా సెట్ చేసుకోండి. కేక్ మొత్తానికి క్రీమ్ అప్లై చేసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన బ్రెడ్ అంచులను కేక్ చుట్టూరా రౌండ్గా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన క్యాండీస్తో కేక్ పై గార్నిష్ చేసుకోండి. నేనైతే షుగర్ పాలిష్డ్ సోంపుతో, నిమ్మ పచ్చలతో గార్నిష్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన చాక్లెట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన కేక్ని ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ 10 నుంచి 15 నిమిషాల వరకు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే కూల్ కూల్గా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఓరియో కేక్ని రెడీమేడ్గా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కేక్ను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.